శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. భాగవత మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన పరాశర భట్టర్ వారు కారుణికోత్తములు, దివ్య ఆధ్యాత్మిక భావ సంపన్నులు. వారు తాము తరిస్తూ తృప్తిపడక మనల్ని కూడా తరింపజేయాలనేటువంటి సదాశయంతో ఈ సృష్టి స్థితి లయకారకుడైనటువంటి నారాయణుడుకు పరబ్రహ్మత్వాన్ని కలిగించిన శ్రీమన్ మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్య వైభవాన్ని శ్రీ గుణరత్న కోశం అనేటువంటి ఒక గొప్ప స్తోత్రరాజం ద్వారా విశదపరిచిన మహానుభావులు. ఈ స్తోత్రరాజంలో వారు అనేక విధాలుగా అమ్మవారి యొక్క వైభవాన్ని, మాహాత్మ్యాన్ని సరసంగా వర్ణించారు. అలా మనం ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకంలో వారు అందిస్తూ వచ్చినటువంటి పరమార్థాలని ఆస్వాదిస్తూ ఈరోజు 46వ శ్లోకం దగ్గరికి వచ్చాం. ఒక్కసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని తర్వాత వారు ఈ శ్లోకంలో మనకు అందించినటువంటి పరమార్థాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. కనక రసనా ముక్తాతాటంకహారలలాటికా మణిసర తులాకోటి ప్రాయై జనార్దన జీవికే ప్రకృతి మధురం గాత్రం జాగర్తి ముగ్ధ విభూషణై వలయ శకలైర్దుగ్ధం పుష్పైశ్చ కల్పలతా యథా. మరొకసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. కనక రచనా ముక్తా తాటంక హారలలాటికా మణిసర తులాకోటి ప్రాయై జనార్దన జీవికే ప్రకృతి మధురం గాత్రం జాగర్తి ముగ్ధ విభూషణై వలయ శకలైర్దుగ్ధం పుష్పైశ్చ కల్పలతా యథా.
అమ్మవారి యొక్క దివ్య వైభవాన్ని, గాత్ర సౌందర్యాన్ని, సమగ్రమైనటువంటి కాంతి సౌభాగ్యాన్ని ఈ శ్లోకంలో స్వామివారు అయినటువంటి మన పరాశర భట్టారు వారు మనకి అందించారు. అమ్మవారు రకరకాల ఆభరణాలను ధరించున్నారు. ముగ్ధ విభూషణై, చాలా సొగసైనటువంటి ఆయా అవయవాల దగ్గర అమరినట్లుగా ఉన్నటువంటి విభూషణాలని అమ్మవారు ధరించున్నారు. ఆ ఆభరణాల యొక్క వివరాలు: బంగారపు వడ్డాణం, ముత్యాల దుద్దులు, స్వర్ణ మణిహారాలు, పాపటి బిళ్ళ, నూపురాలు, ఇలాంటి ఏ ఏ అవయవానికి ఏ ఏ ఆభరణం అద్దినట్టుగా అలంకార ప్రాయమై ఉంటుందో, అందాన్ని సమకూరుస్తుందో ఆయా ఆభరణాలని ఈవిడ ధరించి ఉంది. దాని ద్వారా ఈవిడ యొక్క మొత్తం సౌందర్య శోభ మరింతగా మరింతగా జాజ్వల్యమానంగా ఉన్నది. అది ఎలాగో సరసంగా చెప్పబోతున్నారు భట్టరు వారు. ముందు ఈ శ్లోకానికి జీవితమైన అత్యద్భుతమైన పరమ గంభీర అర్ధ విరాజితమైన సంబోధనని గురించి ముందుగా మనం తెలుసుకోవాలి. జనార్దన జీవికే, అమ్మా జనార్దనుడు అని పిలువబడేటువంటి శ్రీమన్నారాయణుడికి జీవితాన్ని వినువు. ఆయన యొక్క సమస్తమైనటువంటి ప్రాణశక్తికి నువ్వు మూలాధారం అయినటువంటి మహాతల్లివి నువ్వు అని సంబోధన. ముక్కోటి దేవతలుగా చెప్పుకుంటాం. నారాయణుడు ఆ ముక్కోటి దేవతల్లో ఒకడు. అందరిలాంటి దేవతే ఆయన కూడా, కానీ అంతటితో ఆగలేదు. ఆయన శ్రీమన్నారాయణుడు అయినప్పుడు, అనగా లక్ష్మీదేవితో కూడి ఉన్నప్పుడు, వక్షస్థలమునందు లక్ష్మీదేవి తాండవించినప్పుడు ఆయన శ్రీమన్నారాయణుడై పరబ్రహ్మమై పరంధాముడై మోక్షప్రదాయకుడై అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై సృష్టి స్థితి లయకారకుడై దేవతా సార్వభౌముడై, శ్రీరంగ నాథుడై ఈ ప్రపంచానికి ఏలిక, పాలకుడు, సర్వోత్కృష్టుడు, సర్వోత్తముడు అయి విరాజిల్లుతున్నాడు. ఎప్పుడు? ఆయన శ్రీమన్నారాయణుడు అయినప్పుడు. లక్ష్మీదేవి చేత అధిష్ఠింపబడిన వక్షస్థలం కలిగి ఉన్నప్పుడు మాత్రమే. అంతకుముందు ఆయన నారాయణుడు, దేవతల్లో ఒకడు. ఎంతమంది దేవతలు లేరు. ఈయనకే ఎందుకు వచ్చింది ఈ ప్రత్యేకత? అమ్మవారి యొక్క సాన్నిధ్యం వల్ల, సాహచర్యం వల్ల, సాంగత్యం వల్ల, ఈవిడ యొక్క ప్రణయం వల్ల, ఈవిడ యొక్క క్రీగంటి చూపుల ప్రసారం వల్ల. ఇలా ఎన్ని విధాలు చూచినా ఈవిడ జనార్దన జీవిక, శ్రీమన్నారాయణుడి యొక్క ప్రతిష్టను ఇనుమడింపచేసినటువంటి ఏకైక కారణం. అలాంటి ఆవిడ ఆయా ఆభరణాలను ధరించి అద్భుతమైనటువంటి గాత్ర సౌందర్య శోభతోటి విరాజిల్లుతోంది. కనక రచనా ముక్తాతాటంక హార లలాటిక మణిసర తులాకోటి ప్రాయై. ఆడవాళ్ళకి ఏ ఏ అవయవంలో ఏ ఏ ఆభరణం ఉంటే అవి మరింత అందాన్నిస్తాయో ఆయా ఆభరణాలను ఈవిడ ధరించి ఉంది. ఆభరణాలు అలాంటివి ముగ్ధ విభూషణై. అయితే కొంతమందికి ఆభరణాలు పెట్టుకుంటేనే అందం వస్తుంది. ఓ సామెత ఒకటి ఉంది, చక్కనమ్మ చిక్కిన అందమే అని. ఇది సాధారణంగా ఇదివరకటి వాళ్ళు వాడేవాళ్ళు ఈ సామెతను. ఓ అమ్మాయి సహజ సౌందర్యవతి, ఏదో కారణం వల్ల ఆవిడ కొంచెం కృషించింది, అయినా ఆవిడ అందంగానే ఉంది. ఒళ్ళు చేసినప్పుడు అనక కొంచెం లావుగా కనిపించినప్పుడు అందమే, ఆవిడ కొంచెం చిక్కినప్పుడు అందమే. ఈ అందం సహజంగా ఆవిడ గాత్రంలో, ఆవిడ దేహంలో ఉంది కాబట్టి చక్కనమ్మ చిక్కిన అందమే అని చెప్తారు. కొంతమందికి ఏంటంటే ఆభరణాలు పెట్టుకుంటేనే అందం వస్తుంది. అమ్మవారు ఏంటంటే సహజ సంశోభిత గాత్ర సౌందర్యం కలిగింది కాబట్టి ఈవిడిది ప్రకృతి మధురమైన గాత్రం. భట్టల వారు చెప్తున్నారు, ప్రకృతి మధురం గాత్రం, స్వతసిద్ధంగానే అత్యంత సుందరమైనటువంటి దేహం కలిగినటువంటి ఓ జనార్దన జీవికే నీ దేహం సహజంగా సౌందర్యం, ఆవిడ సౌందర్యమే అందానికి నిలయం. అలా సహజమైనటువంటి అందగత్తెలు నిండుగా అందంతో ఉంటారు. ఆ అందానికి తోడు ఆభరణాలను ధరించారనుకోండి, మెండుగా నిండుగా అందంగా ఉంటారన్నమాట. అదే ఇక్కడ వర్ణించడం జరిగింది. కనక రచనా ముక్తా తాటంక హారలలాటికా మణిసర తులాకోటి ప్రాయై హే జనార్దన జీవికే ప్రకృతి మధురం గాత్రం జాగర్తి ముగ్ధ విభూషణై. ప్రకృతిగా అంటే స్వతసిద్ధమైన అందం లేనటువంటి వాళ్ళకి ఆ ఆభరణాలు తగిలిస్తే ఒక్కోసారి వికారంగా కూడా కనిపించే అవకాశం, ఎబ్బెట్టుగా కనిపించే అవకాశం ఉంది. అయితే సహజమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి స్త్రీలకు ఏదైనా అందమే, ఏ వస్తువైనా అందమే. అదే విషయం కాళిదాసు శాకుంతలంలో చెప్పారు. ఇయమధిక మనోజ్ఞా వల్కలేనాపి తన్వీ కిమివ హి మధురాణాం మండనన్నాకృతీనాం. దూరంగా శకుంతల కనిపిస్తోంది దుష్యంతుడికి. ఆవిడ నార చీర కట్టుకుని ఉంది. నార చీర కట్టుకుని ఉన్నప్పటికీ కూడా ఈవిడ చాలా చాలా అందంగా కనిపిస్తోంది. ఇయమధిక మనోజ్ఞా వల్కలేనాపి తన్వి, వల్కలేనాపి నారచీర కట్టుకున్నప్పటికీ కూడా ఈ శకుంతల అధిక మనోజ్ఞ మనస్సుని అత్యంతము దోచుకుంటోంది. ఇయం అధిక మనోజ్ఞ వల్కలేనాపి తన్వి అంటూ చివరికి ఒక మాట చెప్తున్నాడు లోకానికి. కిమివహి మధురాణాం మండనన్నాకృతీనాం. అందమైనటువంటి ఆకృతి గల వారికి ఏది ఆభరణము కాదు, ఏదైనా ఆభరణమే. ఏ ఆభరణం ధరించినా ఆ దేహానికి అత్యంత సౌందర్య ఆపాదకమై విరాజిల్లుతుంది అని ఒక శాసనం లాంటిదన్నమాట చేశాడు. కిమివహి మధురాణాం మండనన్నాకృతీనాం. ఆకృతి కలిగిన అనగా సహజ సౌందర్యం కలిగినటువంటి స్త్రీమూర్తులకి ఏదైనా సరే ఆభరణంగానే ఉంటుంది. అది నారచీర కట్టుకున్నా, పట్టు చీర కట్టుకున్నా, ఆవిడ అందంగానే ఉంటుంది, ఎందువల్ల ఆవిడ సహజమైనటువంటి సౌందర్యవతి కదా అని శకుంతలని వర్ణించినటువంటి ఆ స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇయమధిక మనోజ్ఞ వల్కలేనాపి తన్వి. ఆవిడ తన్వి అనగా సూక్ష్మమైనటువంటి ఉండవలసినటువంటి అవయవ సౌందర్యం కలిగినటువంటి గాత్ర శోభ కలిగినటువంటి స్త్రీమూర్తి కాబట్టి ఆవిడికి నారుచీరలు కూడా రాణించాయి, అద్భుతంగా సౌందర్యాన్ని అవి అద్దాయి, అందించాయి అంటూ కిమివహి మధురాణాం మండనం నాకృతీనాం, ఆకృతికి సహజమైన సౌందర్యానికి ఏది ఆభరణంగా ఉండదు అనగా అన్ని ఆభరణంగానే ఉంటాయి అని చెప్పడం జరిగింది కాళిదాసు శాకుంతలంలో శకుంతల గురించి. ఇక్కడ మన భట్టరు వారు ప్రకృతి మధురం గాత్రం జాగర్తి అంటూ అదే భావాన్ని ఇక్కడ వెల్లడి చేస్తున్నారు. ముగ్ధ విభూషణై, అందమైనటువంటి ఈ అలంకారములతోటి నీ యొక్క ప్రకృతి మధురమైనటువంటి గాత్రము, దేహ సౌందర్యం అది జాగర్తి విరాజిల్లుతోంది, భాసమానంగా ఉంది అని చెప్తున్నారు. అయితే ఆభరణాలు ఏమేమిటి అన్నది ఒక్కసారి అనుకుందాం. కనక రచనా ముక్తాహార తాటంక హార లలాటికా మణిసర తులాకోటి ప్రాయై. బంగారపు వడ్డాణం, దాన్ని మొలనూలు అని కూడా అంటారు, వడ్డాణం అంటారు ఇప్పటి రోజుల్లో. ముత్యాల దుద్దులు, బంగారపు మణిహారాలు, అలాగే పాపటి బిళ్ళ అని ఈ పాపిట్లో మెరిసేటట్టుగా ఒక బిళ్ళను ధరిస్తూ ఉంటారు. అదే ఆ పాపట్లో వేలాడేటువంటి ఒక రకమైన నగ, అది చాలా అందాన్ని ఇస్తుంది ఆ తలకట్టుకి. అలాగే నూపురాలు, ఈ ఆభరణాలన్నీ కూడా ఆయా అవయవాల్లో అమరి ఉండి నీ యొక్క దేహ సౌందర్యాన్ని ఇంకా ఇంకా ఇనుమడింపజేసి జాగ్రత్త అని చెప్తున్నారు, ఉత్కర్షణ కలిగిస్తున్నాయి అని. ఇంతకీ ఈయన చెప్పినటువంటి విషయం సామాన్యమైన విషయమే అవటానికి. అయితే ఈ విషయాన్ని రెండు ఉపమానాలతోటి మరింత అద్భుతంగా అర్థవంతంగా మనకి వివరిస్తున్నారు. ఒకటి ఏంటంటే వలయ శకలైర్దుగ్ధం యథా, ఎలా అయితే కలకండ ముక్కలతో కూడినటువంటి పాలు రుచ్యంగా భోగ్యంగా ఉంటాయో, అనగా పటికి బెల్లపు ముక్కలతో రంగరించబడినటువంటి పాలు ఎలా అయితే తాగటానికి ఎంతో రుచికరంగా ఉంటాయో, అలాగే కల్పలత అంటే కల్పలత, కల్ప వృక్షానికి చుట్టుకుని ఉన్నటువంటి ఒకానొక లత. ఆ లత మామూలుగా అందంగానే ఉంటుంది, కల్పలత అంటేనే అందమైంది. అది పుష్పాలతో నిండి ఉందనుకోండి మరింత శోభాయమానంగా ఉంటుంది. లత అంటేనే సొగసుగా ఉంటుంది. అది కల్పలత, అది మరీ పుష్పించి ఉంది, అది ఎంత అందంగా ఉంటుందో అలాగే పాలు సహజంగా మధురంగా ఉంటాయి. అలాంటి పాలల్లో మనం పటిక బెల్లం ముక్కలు వేసి తిప్పామనుకోండి, అప్పుడు ఎంత భోగ్యంగా రుచ్యంగా అద్భుతంగా ఉంటుంది. అలా ఉంది అమ్మవారి యొక్క సహజ సౌందర్య శోభితమైనటువంటి ఈ దేహానికి ఈ అలంకారాలు అలా మెరిసిపోతున్నాయి అని ఈ శ్లోకంలో భట్టుల వారు చెప్పారు. ఇందులో రెండు విషయాలు మనం ముఖ్యంగా గమనించుకోవాలి. ఒకటి, ఈవిడ యొక్క గాత్ర శోభ, అనగా దేహ సహజ సౌందర్యం, ప్రకృతి మధురం గాత్రం. ఈవిడ అలౌకికమైన గాత్ర సౌందర్యం కలిగింది. అలాంటి ఆవిడికి ఆభరణాలు మరింత అందాన్ని ఇస్తాయి. ఈ ఆభరణాలు లేకపోయినా వెలిగిపోయే మెరిసిపోయేటువంటి ఆ దేహ శోభకి ఈ అలంకారాలు మరింత అలంకారాలయ్యి, ఈ అలంకారాలు ఈవిడ యొక్క ఒంటి యొక్క కాంతి వల్ల అవి మెరుస్తాయి. వాటి వల్ల అమ్మవారి యొక్క గాత్రానికి నిండుదనం కలుగుతుంది. ఇది ఒక విశేషం. రెండోది, జనార్దన జీవికే శ్రీమన్నారాయణుడు నారాయణుడుగా ఉంటే, ఒక దేవతగా ఉంటే మనం ఎందుకు పట్టించుకుంటాం? ఆయనకి ఎన్ని శక్తులన్నా ఉండనీయండి, మనకు కావలసినటువంటి దయ, వాత్సల్యం ఇవన్నీ ఆయనలో పెళ్ళుబకాలంటే అమ్మవారు ఆయన యొక్క హృదయంలో ఉండాలి. మిగతా దేవతలందరికీ లేని వైభవం శ్రీమన్నారాయణుడికి మాత్రమే ఉంది. ఆయన పరబ్రహ్మం అయ్యాడంటే ఈయన ఈ మొత్తం ప్రపంచం అనే రంగస్థలానికి రంగనాథుడయ్యాడంటే కేవలం అది అమ్మవారి యొక్క చేరిక మాత్రమే, కూడిక మాత్రమే. ఆయనతో అమ్మవారు కలిసి ఉండటం వల్లే స్వామివారు శ్రీమన్నారాయణుడై మనమందరం కూడా నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అని ఆయన వైపు ఎదురు తెన్నులు చూడటానికి కారణం ఆయన యొక్క గుండెల మీద నిలిచి ఉన్న అమ్మవారు మాత్రమే. కాబట్టే పరాశర భట్టర్ వారు జనార్దన జీవికే ఎంత స్పష్టంగా అమ్మవారి యొక్క స్థాయిని, ఆవిడ యొక్క స్థానాన్ని, ఆవిడ జగదేక కుటుంబిని అన్న సంగతి, ఆవిడ శ్రీమన్నారాయణ యొక్క ఇల్లాలు అన్న విషయాన్ని, పట్టపురాణి అన్నటువంటి విషయాన్ని, శ్రీరంగ నాచియార్ అన్న విషయాన్ని చాలా నర్మగర్భంగా, అంతేకాకుండా అది కేవలం ఊరికినే కనిపించి కనిపించకుండా కాదు, స్పష్టంగా ఎలాంటి దాపరికం లేకుండా జనార్దన జీవికే అనేటువంటి సంబోధన ద్వారా పరాశర భట్టర్ వారు వివరించటం అత్యంత రమణీయంగా ఉంది, కవితామయంగా ఉంది, భావ నిర్భరంగా ఉంది. ఇలాంటి భావ సంపదతోటి ఈ శ్లోకాన్ని నింపారు. అమ్మవారి యొక్క ఒంటికి ధరింపబడినటువంటి ఈ నగలు ఎలా ఆవిడికి, ఆవిడ యొక్క అందానికి ఉపకరించాయో చెప్పడానికి రెండు ఉదాహరణలు తీసుకున్నారు. ఒకటి పాలు. ఈ పాలు సహజంగా చక్కగా కాస్తే అవి ఎంతో మధురంగా ఉంటాయి. ఉట్టి పాలే తాగేసేయచ్చు. అందులో మనకి వలయ శకలాలు అనగా పటికి బెల్లం ముక్కలు కనుక వేసామనుకోండి, మరింత రుచి పెరిగిపోతుంది. ఆ రుచికి అంతు లేదు. సహజమైన రుచి కలిగినటువంటి పాలల్లో సహజమైన మాధుర్యం కలిగినటువంటి పటికి బెల్లం ముక్కలను వేస్తే ఎలా ఉంటుందో, సహజమైన గాత్ర సౌందర్యం కలిగినటువంటి అమ్మవారి యొక్క ఒంటి మీద ఉన్నటువంటి ఈ నగల వల్ల ఆవిడ దేహానికి కలిగినటువంటి అందం చెప్పడానికి వీల్లేదు. జాగ్రత్త అన్నాడు. నిత్య జాజ్వల్యమానంగా ఉంది ఈ వైభవం అని చెప్పటం. ఇక రెండో ఉపమానం, కల్పలత సహజంగా అందంగా ఉంటుంది, దేవతాలత కాబట్టి.
దేవతా శక్తి మయం కాబట్టి ఆ కల్పలత అందమైంది గా భావన. ఆ కల్పలతకి పుష్పాలు నిండుగా ఉన్నాయనుకోండి, నిండుగా పూచిన పుష్పాలతో విరాజిల్లుతోందనుకోండి, భాసిల్లుతోందనుకోండి, ఎలా అందం చెప్పడానికి అవకాశం ఉందా? ఎంత అందంగా ఉంటుంది. అలా కల్పలతే అందమైందైతే అది నిండుగా పువ్వులతో కూడి ఉంటే ఎంత అందంగా ఉంటుందో, సహజంగానే రుచి కలిగినటువంటి పాలల్లో పటిక బెల్లం ముక్కలు వేస్తే ఎంత త్రాగటానికి భోగ్యంగా అనుభవిక వేద్యంగా ఉంటుందో, అలా సహజమైన సౌందర్యం కలిగినటువంటి అమ్మవారి యొక్క ఒంటి మీద ధరింపబడినటువంటి ఆయా అవయవాలకు సంబంధించినటువంటి ఆయా ఆభరణాలు, ఈ ఆభరణాలతో అమ్మవారు ప్రదీప్తమానంగా ఉన్నారు అని భట్టరు వారు అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని ఇలా మిరుమిట్లు గలిపేటువంటి అమ్మవారి యొక్క సాక్షాత్కార దర్శన భాగ్యాన్ని తమ యొక్క కవితా వైభవంతో, కవితా వైభవ విలాస విన్యాసంతో మనకు ప్రదర్శింపజేశారు భట్టరు వారు. అలాంటి భట్టరు వారి యొక్క పాదపద్మాల సన్నిధిలో అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ ఇది 46వ శ్లోకం. 47వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా భాగవత మిత్రులందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఆదరిస్తున్నందుకు, మీరు ఆనందిస్తున్నందుకు, మమ్మల్ని ఆనందింపజేస్తున్నందుకు అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా అందరి దగ్గర సెలవు. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.